వాస్తుకు సంబంధించి రకరకాల సందేహాలు మనందరిలో కూడా ఉంటాయి. సో అసలు వాస్తు అంటే ఏంటి, ఎలాంటి ఇంటిని మనం ఎన్నుకోవాలి, ఆ ఇల్లు కట్టేటప్పుడు ఎలాంటి స్థలాలను మనం చూసుకోవాలి, అలాగే ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే వాస్తు అనేది మన మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది, ఇలా రకరకాల సందేహాలు మనకు ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి సందేహాలన్నిటికీ సమాధానాలు చెప్పడానికి మన ముందున్నారు వాస్తు విద్వాన్ సాయిశ్రీ డాక్టర్ దంతూరి పండరినాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
సాయిరామ్.
చాలామంది ఆర్థికంగా ఎంతో సంపాదిస్తూ ఉంటారు, చాలా కష్టపడి డబ్బుల్ని వెనకేసుకుంటూ ఉంటారు. కానీ ఎంత చూసినా సరే, ఎంత డబ్బులు సంపాదించినా నెల వచ్చేసరికి, నెలాఖరు వస్తుంది అనేసరికి ఒక్క రూపాయి కూడా లేకుండా అయిపోతుంది. రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంకా ఈ నెలతో మనకి తీరిపోయింది, ఇంకా ఎదుగుదాం అంటుంటే కొద్దీ కిందకి జారిపోతూ ఉన్నట్టుంటుంది. అది ఎందుకంటారు? అంటే వాస్తు ప్రభావం దాని మీద ఏమైనా ఉంటుందంటారా?
వాస్తు ప్రభావము లేని సబ్జెక్ట్ అంటూ ఏది లేదు. ప్రతి దానికి వాస్తు ప్రభావం ఉంటుంది. వాస్తు అంటే ఏంటంటే బాగా గాలి వెలుతురు ఇంట్లోకి వచ్చేటట్టుగా ఇల్లు కట్టుకోవటం, అంతకు మించి ఏమీ లేదు. ఏ విధంగా అంటే వాస్తు ఈ పంచభూతాలంటే గాలి, నీరు, నిప్పు, వాయువు, ఇట్లా పంచభూతాలు ఉన్నాయి. వీటి యొక్క ధర్మాలను ఏ విధంగా మనం బాగా ఉపయోగించుకోగలుగుతామో, ఏ విధంగా ఉపయోగించుకున్న విధంగా ఇల్లు కట్టుకోగలుగుతామో దాన్నే వాస్తు అంటాం. వాస్తు అన్నది it is a neutral subject. Vastu బాగుంది, వాస్తు బాగాలేదు, vastu is a neutral. Water ఉంది, అందులో ఉప్పు కలిపితే ఉప్పు నీళ్ళు అవుతుంది, పంచదార కలిపితే తీపి నీళ్ళు అవుతాయి. Water is a neutral. Like that vastu is a neutral subject. So డబ్బుకు సంబంధించిన విషయం వచ్చినప్పుడు డబ్బు ఏ విధంగా మనము ఎక్కడ ధనాన్ని మనం నిల్వ ఉంచితే అక్కడ ధనం ఎక్కువసేపు ఉంటుంది అన్న విషయం వాస్తులో ఉంది. అలా కాకుండా ఇంకో దగ్గర ఇంకో దగ్గర ధనాన్ని దాయటం ఇట్లాంటివి చేయటం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. ఇప్పుడు మనం చూస్తుంటాం మామూలుగా పోపు డబ్బాల్లో కూడా డబ్బులు వేసి పెడుతూ ఉంటారు. క్రమంగా ఇది తగ్గిపోతూ ఉంది, కానీ వేసుకునేవాళ్ళు. కానీ ప్రథమంగా ఎక్కడ ఉండాలి డబ్బు పెట్టవలసిన చోటు నైరుతి. ఇంటి యొక్క నైరుతి భాగంలో మనకి బీరువా ఉండాలి, లేకపోతే గల్లా పెట్టె ఉండాలి, లేకపోతే భోషాణం ఉండాలి, లేకపోతే తిజోరి. ధనాన్ని, విలువైన వస్త్రాలను, ఆభరణాలను, డాక్యుమెంట్స్ని వీటన్నిటిని భద్రపరచుకోగలిగినటువంటి స్థలం నైరుతి. నైరుతిలో ధనాన్ని మనం నిల్వ చేయటం వలన ఫలితం బాగుంటుంది. ధనం అక్కడ ఎక్కువసేపు ఉంటుంది. ఎక్కువసేపు అంటే గంటలని కాదు, ఎక్కువ కాలం అక్కడ నిలకడగా ఉంటుంది. స్థిరమైన చోటు నైరుతి. అక్కడ పెట్టేవి ఏవైనా కూడా స్థిరంగా 10 కాలాలు ఉంటాయి. అందుకని మనకి డబ్బు ఎప్పుడు స్థిరంగా నిలకడగా ఉండాలనుకుంటాం కాబట్టి నగలు, బంగారము ఇట్లాంటి విలువైనవన్నీ మనం నిలకడగా ఉండాలనుకుంటాం కాబట్టి వాటిని నైరుతిలో పెట్టేస్తూ ఉండటం వల్ల, ఒక బీరువా పెట్టి అందులో దాస్తూ ఉండటం వల్ల ఈ ధనం అన్నది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇది ఒక ఆస్పెక్ట్. ఇంకా ఎంతో కష్టపడి ధనం సంపాదిస్తుంటారు, చేస్తుంటారు. కానీ వాళ్ళు ధనాన్ని ఎక్కడ పడితే అక్కడ దాచేస్తుంటారు. అది మంచిది కాదు. ధనాన్ని మనం గౌరవిస్తే ధనం మన పట్ల గౌరవంగా ఉంటుంది. అంటే బర్కత్ అంటారు కదా, అట్లాంటిది. ధనాన్ని మనం గౌరవించకపోతే దాని విలువ మనకి అర్థం కాదు, అది మన దగ్గర ఉండదు.
అంటే ధనాన్ని గౌరవించడం అంటే ఏ రకంగా అంటారు?
ధనాన్ని గౌరవించటం అంటే చూడండి, మనం ఏదైనా ఒక అపురూపమైన వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు, లేకపోతే శక్తివంతమైన వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు దాన్ని అట్లా గిరాటు వేసి అక్కడ ఇక్కడ పారేయము. దాన్ని భద్రంగా ఒక చోట పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ధనమే ఉందనుకోండి, డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బులు దాయటానికి ప్రత్యేకంగా వాస్తులో ఒక చోటు చెప్పబడింది, అక్కడ దాచుకోవచ్చు, అది ఒకటి. అలా కాకుండా ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర ధనాన్ని దాయటం వలన అది నిలకడ ఉండదు. ఇది వాస్తులో చెప్పబడినటువంటి ఒక నియమం. ఇది కాకుండా ధనాన్ని గౌరవించలేనటువంటి పరిస్థితులు బోలెడుంటాయి. అందులో మనకు తెలియకుండానే అవన్నీ చేసేస్తూ ఉంటాం. That is the problem. ఈ నోట్లు ఉంటాయి, వీటిని తలగడ కింద పెట్టుకొని పడుకుంటారు పర్సుని. ఇది ధనాన్ని అగౌరవం చేసినట్టు. పరుపు మీద కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటారు, ఇది అగౌరవపరిచినట్టు. డబ్బు జేబులో పెట్టుకొని నిద్రపోతారు, ఇది అగౌరవపరిచినట్టు. డబ్బుని జేబులో పెట్టుకొని అట్లాగే కటింగ్ షాప్కు వెళ్ళి కటింగులు చేసుకొని డబ్బులు తీసి ఇచ్చి వచ్చేస్తుంటారు, ఇది అగౌరవపరిచినట్టు. భోజనం చేస్తూ ఎంగిలి చేత్తో డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు, నోటి ఉమ్మితో డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. ఇవన్నీ అగౌరవపరిచినట్టే. ధనాన్ని విసిరేస్తుంటారు, కోపంతో విసిరేయటం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఎక్కడైనా హోటల్కి వెళ్ళినప్పుడు ఏదైనా తిన్నా చేసినా డబ్బులు పే చేయవలసి వచ్చినప్పుడు తీసి ఇవ్వకుండా ఇట్లా టేబుల్ మీద పారేస్తుంటారు. ఇవన్నీ మనకు తెలియదు, మనం అగౌరవపరుస్తున్నామన్న విషయం కూడా మనకి తెలియదు. ఇట్లాంటివి ఇంకా అనేకం ఉంటాయి. డబ్బుని ఇట్లాగే జేబులో పెట్టుకొని శ్మశానానికి వెళ్తున్నప్పుడు భుజం ఇవ్వటము, శ్మశానంలో ఊరేగింపులో ఈ డబ్బులు పెట్టుకొనే తిరగటం, శవదహనానికి వెళ్ళినప్పుడు కూడా డబ్బులు చేతిలో పెట్టుకొని జేబులో పెట్టుకొని తిరగటం, ఇవన్నీ కూడా అగౌరవపరిచినట్టు కిందకు వస్తాయి.
అంటే గురువుగారు ఇప్పుడు మీరు చెప్పినట్టు చూసుకుంటే, ఇప్పుడు మీరు అన్నారు ఒక కటింగ్ షాప్కి వెళ్ళినా డబ్బులు తీసిస్తాం కటింగ్ అని. మరి కటింగ్ షాప్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలి. అలాంటప్పుడు మనం ఏ రకంగా వారికి ఇవ్వాలంటారు? అలాగే ఇప్పుడు శ్మశానానికి వెళ్తూ ఉంటాం, అంటే తెలియదు మనకి ఏ ఖర్చులు వస్తాయో ఏంటో. అంటే స్టార్టింగ్ నుంచి ఆ కార్యక్రమాన్ని అంతటికి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి కాబట్టి మనం బై మిస్టేక్ ఏదైనా మర్చిపోయా ఆన్ the వేలో మనకు గుర్తొచ్చినా అప్పటికప్పుడు మనం తెప్పించుకునేవి కూడా చాలా ఉంటాయి. మరి అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి?
రెండు విషయాలు ఉన్నాయి ఇందులో. శ్మశానాన్ని విషయానికి వస్తే ఎవరైతే కర్మకాండ నిర్వహిస్తారో వాళ్ళు అవన్నీ చేయవలసి వస్తుంది, తప్పదు వాళ్ళకి. కానీ మనము ప్రేక్షకులుగా వెళ్తాము, వెళ్ళి అక్కడ దాకా సాగనంపేసి మళ్ళీ వచ్చేస్తాం. అటువంటి పరిస్థితిలో మనం డబ్బులు దగ్గర పెట్టుకోకూడదు. ఏదో చిన్నపాటి ఖర్చులకు దేనికో పెట్టుకోవాల్సి వస్తుంది, తప్పదైతే అట్లా వెళ్ళినప్పుడు మన జేబులో ఏమైనా డబ్బులు ఉంటే వాటిని ఇంటికి తీసుకొని రాకూడదు, మధ్యలోనే ఖర్చు పెట్టేసేయాలి, లేకపోతే ఎవరికైనా దానంగా ఇచ్చేసేయాలి. అవి తీసుకొని అట్లాగే ఇంటికి రాకూడదు. కర్మకాండ నిర్వర్తించే వాళ్ళకి తప్పదు, అది అదే పార్ట్ ఆఫ్, అదంతా పార్ట్ ఆఫ్ కర్మ కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా ఎక్కడికైనా కటింగ్ షాప్ కానీ అన్నారు మీరు, మీరు డిజిటల్ పేమెంట్ ఇవ్వచ్చు ఈ రోజుల్లో. You can pay online payment ఇవ్వచ్చు మీరు, లేదా అక్కడికి సరిపడా డబ్బులే తీసుకెళ్ళి అవి ఇచ్చేసి వచ్చేయచ్చు ఖాళీ జేబులతో, నో ప్రాబ్లం. ఇట్లాంటివన్నీ కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ డబ్బు లేమి అన్నది ఉండదు. ఇందులో కొన్ని వాస్తుపరమైన విషయాలు ఉన్నాయి, కొన్ని ఏమో రెమెడీస్ పరమైన విషయాలు ఉన్నాయి, దోషాలను కలగజేసేటటువంటి విషయాలు ఇవి. ఆ దోషము ఉన్నప్పుడు దానికి తగిన ఫలితము ఉంటుంది, చెడు ఫలితం అది అనుభవించక తప్పదు. సో ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే డబ్బులేమి అనేటటువంటి పరిస్థితే రాదు.
అంటే ఒకవేళ మనం ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తే అక్కడికి ఎంత ఖర్చు అవుతుందో అంత మాత్రమే తీసుకువెళ్ళాలంటారు.
ఎక్కడికైనా కాదు, ఇట్లాంటి పరిస్థితుల్లో అట్లా వెళ్ళి తీసుకెళ్ళి ఖర్చు పెట్టించుకొని వచ్చేయటమే.
అదే ఇలాంటి వాటికి కటింగ్ షాపులకు కానీ ఒకవేళ మనం ఎవరైనా. ఓకే గురువుగారు.
మళ్ళీ ఏం చేస్తారు, ఇట్లా వెళ్తారు, ఆ జేబులో కొంత డబ్బులు ఉంటాయి, ఆ జేబులో పెట్టుకొని అట్లా అట్లా తిరుగుతారు, ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసి స్నానం చేసేటప్పుడు బట్టలు ఇప్పేస్తారు. ఈ డబ్బులు మిగిలిపోయిన డబ్బులు ఉంటాయి కదా, వీటిని మళ్ళీ తీసుకెళ్ళి బీరువాలో పెట్టేస్తారు. So it is a contamination. ఈ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయంటే శ్మశానంలో ఏంటి, ఒక విషాదకరమైన సంఘటన, అక్కడ ఏడుపులు పెడబొబ్బలు ఇవన్నీ చాలా ఉంటాయి, అంత వైబ్రేషన్స్ అని. మీరు ఒక ఆధ్యాత్మిక పరిస్థితిలోకి వెళ్ళారనుకోండి, శ్మశానము ఇవన్నీ నథింగ్. మీకు అంత మానసిక దృఢత్వం ఉంటే ఆ పద్ధతి వేరు, సంసారుల పద్ధతి వేరు.
నేను సంసారాల గురించి చెప్తున్నా. ఈ డబ్బుల్ని తీసుకొచ్చేసి మళ్ళీ బీరువాలో పెట్టేస్తారు. ఈ నెగటివ్ వైబ్రేషన్స్ అన్నవి మొత్తం పాకిపోతాయి, డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి ఇట్లా. సో మన పరిస్థితి ఏంటి, మనం ఏం చేయదలుచుకున్నాము, ఏమి చేస్తున్నాము? ఒకవేళ మనము సాంసారిక జీవితంలో ఉండి మంచి ఫలితాలు పొందాలనుకుంటే ఇదిగో ఇవన్నీ పాటించాలి. సన్యాసులం అనుకోండి, అసలు ఇవి క్వశ్చనే లేదు. వాళ్ళ స్థితి వేరు, వాళ్ళ మానసిక స్థితి వేరు, వాళ్ళ సోషల్ స్థితి వేరు. So that differs. So మామూలు మనుషులకి, అంటే మామూలుగా సంసారం నడిపే వాళ్ళ కోసం ఈ నియమాలు చెప్తున్నా.
అంటే నేను కొంతమంది దగ్గర చూసాను గురువుగారు, ఇలా ఎవరైనా మనం చావుకు వెళ్ళొస్తే అక్కడి నుంచి తీసుకొచ్చే వస్తువులు కానీ, ఈవెన్ money కూడా, డబ్బుల మీద కూడా పసుపు నీళ్ళు జల్లి లోనకి తీసుకెళ్తూ ఉంటారు.
అది ఒక చిన్న ప్రత్యామ్నాయం, remedy. Remedy is always secondary. తప్పనిసరైన పరిస్థితుల్లో సరే ఇట్లా చేద్దామని చేసుకుంటారు. ఈ రెమెడీస్ are secondary. అది మంచిది కాదు అని నేను చెప్పటం లేదు, అదొక ప్రత్యామ్నాయ పద్ధతి. అసలు నియమం పాటించటం బెటర్, అంటే prevention is better than cure, అట్లా అన్నమాట.
It is better than cure. అంటే ఇది కేవలం మనం నైరుతిలో డబ్బును ఉంచడం, అలాగే మీరు చెప్పినట్టు డబ్బును గౌరవించడం, ఈ రెండు మాత్రమే చేస్తే సరిపోతుందంటారా? లేకుండా ఇంకేమైనా వాస్తుకు సంబంధించి, అంటే ఇంట్లో ద్వారాలు ఇటువైపు ఉండడం వల్ల డబ్బు నిలవదు, లేకపోతే ఇటువైపు ఉండాల్సిన కిచెన్ అటువైపు పెట్టుకున్నారు అందువల్ల డబ్బు ఉండట్లేదు, అలాంటివి కూడా ఏమైనా ఉంటాయంటారా?
ఇది ఒక మహాసముద్రం అమ్మ. ఒక పెద్ద వాస్తుశాస్త్రం అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. ఇది ఏంటి? ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, వివాహ పరిస్థితులు, మానవ సంబంధాలు, మళ్ళీ ఇంట్లో ఉండేటటువంటి కుటుంబంలో ఉండేటటువంటి సభ్యుల మధ్యన సంబంధాలు. మానవ సంబంధాలు అంటే వాస్ట్, కుటుంబ సభ్యుల మధ్యన అంటే ఒక పరిమితిలో, ఇవన్నీ ఇందులో ఉంటాయి. అనారోగ్య సమస్యలు, whatever it is, but ఇవన్నీ కూడా మళ్ళీ ఒకదానికొకటి ఇంటర్లింక్డ్. ఇప్పుడు ఒక దోషం వల్ల అనారోగ్య సమస్య వచ్చింది అనుకుందాం వాస్తులో. అనారోగ్య సమస్యల వల్ల డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. అప్పుడు డబ్బులకు సంబంధించిన సమస్య కూడా వస్తుంది. ఆరోగ్యము చెడిపోయి డబ్బులు తగ్గిపోయినప్పుడు కుటుంబ సభ్యుల మధ్యన కలతలు మొదలవుతాయి.
ఖచ్చితంగా ఆ ప్రభావం ఏదైతే ఉందో రిలేషన్స్ మీద పడుతుంది.
తప్పకుండా ఉంటుంది. That leads to something else again. ఇట్లా ఒకదానికొకటి అన్నీ సంబంధాలే. ఒకవేళ ఒక ఇంట్లో ఉన్నదానికి అనారోగ్య ఆర్థిక సమస్యలే మూల కారణం అనుకుందాం వాస్తు ప్రకారం. ఆర్థిక సమస్య డబ్బులు లేకపోవటం, డబ్బులు లేకపోవటం వల్ల ఏమవుతుంది, మళ్ళీ కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు క్రమంగా మొదలవుతాయి. ఈ డబ్బులు లేవు అన్న వరి కంటిన్యూగా ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి.
That again leads to ఏ ఒక్క సమస్య ఉన్నా అవన్నిటి మిగతా అంటే సమస్య అంటే ఏంటంటే సమస్యలు లేని వాళ్ళు ఎవ్వరు లేరు. సమస్యలు అందరికీ ఉంటాయి. దేన్ని మనం సమస్య అనుకుంటామంటే మనం టాలరేట్ చేయలేనటువంటి సమస్యనే సమస్య. అంటే మనకున్నటువంటి శక్తికి మించిన సమస్యనే సమస్య అనుకుంటాం. మనం ఎన్నో సమస్యలు సాల్వ్ చేసుకుంటాం, it is okay. Solve చేయలేని సమస్యలు కొన్ని ఉంటాయి, తీవ్రమైన సమస్యలు, అప్పుడు అది సమస్య అవుతుంది. సో తీవ్రమైన సమస్య ఏది ఉన్నా సరే మిగతా అన్నిటికి కూడా లింక్డ్ ఉంటుంది దానికి. అందుకని మనకి అసలు సమస్యలే ఉండకూడదు అనుకోవటం పొరపాటు. సమస్యలు లేకపోతే పురోగతి ఉండదు, ఎందుకంటే స్ట్రగుల్ ఉండదు. ఇంకా ఏముంటుంది లైఫ్, అసలు లైఫే ఉండదు,
అసలు మనం జీవిస్తున్నా ఉన్నామన్న సంగతే మనకి తెలియదు.
అది కూడా ఉండదు. ఉండాలి, కానీ మనం వాటిని సాల్వ్ చేసుకోగలిగే స్కిల్స్, నేర్పరితనము, ఓపిక ఇవన్నీ మనకి ఉండాలి. ఇవన్నీ వాస్తు బాగున్న ఇల్లు ఇస్తుంది. అందుకే వాస్తు ప్రకారం బాగుండాలని చెప్పుకోవటం.
అంటే ఇప్పుడు వాస్తు అనేది ఆరోగ్యపరంగా ఏ విధంగా చూపిస్తుంది అంటారు? ఒకవేళ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇంట్లో అప్పుడు మనం ఎలాంటి వాస్తుకు సంబంధించిన మార్పులు చేర్పులు చేయాలంటారు?
ఇది ఆరోగ్యానికి సంబంధించి ఒక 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 అదొక అధ్యాయం. ఆర్థిక పరిస్థితుల గురించి అదొక అధ్యాయం. మళ్ళీ మానవ సంబంధాల గురించి అదొక అధ్యాయం. ఇట్లా మనం డీటెయిల్డ్గా పోను పోను చెప్పుకుందాము. ఇప్పటి వరకు ఏమిటంటే ఒక ధనానికి సంబంధించిన సమస్యలు ఎదురవుతున్నాయంటే ఇదిగో ఇట్లాంటి చిన్న చిన్నవి ఉంటాయి. ఇవి లేకుండా జాగ్రత్త పడితే, అంటే మనము ధనాన్ని అగౌరవపరిచే పనులని కొన్ని చెప్పుకున్నాం. అందులో ఈ శ్మశానానికి సంబంధించిన ఒక్క పాయింటే మనం హైలైట్ చేసి మాట్లాడుకున్నాం. ఇంకా మిగతా చాలా ఉన్నాయి. అట్లా లేకుండా ధనాన్ని, డబ్బుని మనం గౌరవిస్తూ చూసినట్టయితే తప్పకుండా it will help you. కొంతమంది తెలుసా అసలు డబ్బు ముట్టుకోరు. కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, అసలు డబ్బును వాళ్ళు తాకరు, అంతా వాళ్ళ కింది వాళ్ళు చూసుకుంటారు. అది ఓన్లీ వీళ్ళ అంకెల వరకే చూసుకుంటూ ఉంటారు.
ఎందుకని గురువుగారు?
అదే ఒక సెంటిమెంట్. అది డబ్బును తాకకూడదు. అది బ్యాంకుల్లోకి వెళ్ళిపోతుంది, పేమెంట్స్ అయిపోతుంటాయి, అన్నీ అయిపోతుంటాయి, కింది వాళ్ళు చూసుకుంటారు. అట్లా కూడా ఉంటారు కొంతమంది. చూడండి, కొంతమంది మన పీఠాధిపతులు ఉంటారు, మతాధిపతులు ఉంటారు, డబ్బును ముట్టుకోరు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళంతా త్యాగం చేసేసారు, ఆ బుద్ధినే త్యాగం చేశారు. ధనాన్ని ముట్టుకోవాలన్న బుద్ధే వాళ్ళకి ఉండదు. సో అట్లా కొన్ని కొన్ని పద్ధతుల్లో, అంటే కొన్ని కొన్ని ఆచారాలు, కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. ఒక లెవెల్ ఆఫ్ పీపుల్ కొన్ని పాటిస్తారు, అంతకంటే పెద్ద పెద్ద లెవెల్లో ఉన్న వాళ్ళు ఇంకోటి పాటిస్తారు. లెవెల్స్ అంటే ఇక్కడ మళ్ళీ నేను చెప్పే ధనాన్ని బట్టి లెవెల్స్ కాదు, వాళ్ళ యొక్క పరిణితిని, వాళ్ళ యొక్క మెచ్యూరిటీని బట్టి ఉంటుంది. అట్లా చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద ధనవంతులు కూడా, they don't touch money.
అవి లావాదేవీలు జరిగిపోతూనే ఉంటాయి. అట్లా ఉంటుంది.
గురువుగారు, ఇప్పుడు ఒకవేళ నైరుతిలో వాళ్ళకి డబ్బులు దాచుకోవడానికి సేఫ్ ప్లేస్ లేదనుకుందాం. అంటే వాళ్ళ ఇంటి డిజైన్ని బట్టి వాళ్ళకి నైరుతిలో బీరువా కానీ ఏదైనా పెట్టుకోవడానికి సరిపడినంత స్థలం లేదు. లేదు అంటే అక్కడ ఏమైనా చిన్న బాక్స్ లాంటిది ఏదైనా పెట్టుకుందామన్నా అది అంత సేఫ్ కాదు అని అనిపించి ఉండొచ్చు ఎవరికన్నా. మరి అలాంటప్పుడు మనం ఏ రకంగా డబ్బుని జాగ్రత్త పరచాలంటారు?
చూడండి అమ్మా, ఒక సమస్యకి ఒక గురువు గారు మీకు ఏం లేదు, సింపుల్గా కూర్చొని ఒక 10 నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టేసి ధ్యానం చేయండి అని చెప్తారు. నాకు ధ్యానం చేయటానికి కుదరదు, మరి ఏం చేయాలంటే అంత సింపుల్ పని చేయలేని వాళ్ళు ఇంకా ఏం చేయగలుగుతారు? ధ్యానం మామూలుగా శ్వాస తీసుకుంటున్నావు కదా, దాన్ని ఒక పద్ధతిలో శ్వాస తీసుకోమని చెప్తున్నారు అంతే. ఇప్పుడు నైరుతిలో బీరువా పెట్టుకోమంటే నైరుతిలో బీరువా పెట్టుకోవటానికి ప్లేస్ లేకపోతే అంటే ఒక రూమ్ అన్న తర్వాత 4 మూలలు ఉంటాయి, 8 దిక్కులు ఉంటాయి. ఏ దిక్కున ఏది చేయటానికి అంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇంటికి తూర్పులో పూజా గది ఉండాలి, అక్కడ పూజ చేయటానికి వీలు లేకపోతే ఎట్లా అంటే దానికి ఏమైనా చెప్పొచ్చు. ఒక గదిలో నైరుతిలో అసలు ఖాళీ స్థలమే లేదు అంటే దాని అర్థం అక్కడ ఆల్రెడీ ఏదో ఒకటి ఉంది, బరువు ఉందనే అర్థం కదా. ఒక షెల్ఫ్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. బీరువా పెట్టలేకపోతున్నామంటే దాని అర్థం ఏంటి? It is already occupied.
అంటే వేరే వస్తువులతో నింపేసున్నాం మనం గదిని.
అక్కడ డబ్బులు కూడా పెట్టండి, మనకు వీలైనంతలో చేసుకుంటే సరిపోతుంది. దానికి పెద్దగా చేయాల్సింది మళ్ళీ కూలగొట్టడం కట్టడం ఏమీ లేదు. మీ దగ్గర టు స్టార్ట్ విత్ మీరు ఒక చిన్న పర్సులో డబ్బులు పెట్టుకొని ఆ పర్సు అక్కడ పెట్టుకోండి. బీరువా తర్వాత కొందరు కానీ మీ దగ్గర ఉన్న 10 రూపాయలు 20 రూపాయలు అక్కడ పెట్టి చూడండి. వీలైతే 10 రూపాయలు 20 రూపాయలు నోట్లు కాకుండా కాయిన్స్ పర్సులో పెట్టి పెట్టండి. జస్ట్ లైక్ that, అట్లా పారేయకండి. You cover it. పర్సులో పెట్టి అక్కడ పెట్టి చూడండి పర్సు. ఓ చిన్నగా ఒక కదలిక అనేది తప్పకుండా మొదలవుతుంది. ఆ కదలికని మొదలైన తర్వాత దాన్ని ఎట్లా నడిపించాలి అన్నది స్టీరింగ్ మీ చేతిలో ఉంటుంది. All that leads, but first you have to initiate it.
ఇప్పుడు మనకి పెళ్లి సంబంధాలు కూడా చాలా మందికి కుదరకుండా ఉంటూ ఉంటాయి. అంటే ఎన్ని సంబంధాలు చూస్తున్నా మాకు సెట్ అవ్వట్లేదు, మేము అనుకున్నట్టుగా రావట్లేదు, లేకపోతే కొన్ని కొన్ని వచ్చినా ఇంట్లో పిల్లలకి నచ్చట్లేదు, ఇలా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. అంటే వాటికి కూడా వాస్తుకి సంబంధం ఉంటుందంటారా?
తప్పకుండా ఉంటుందమ్మా. జాతకం ప్రకారము వివాహాలకు సంబంధించి చూస్తారు. ఈ జాతకం ప్రకారం ఎప్పుడు పెళ్ళవుతుంది, పెళ్ళయ్యే పరిస్థితులు ఎప్పుడు వస్తాయి, గ్రహాల యొక్క కదలికను వీటన్నింటిని బట్టి కూడా ఒక లెక్క ఉంటుంది.
వాస్తులో ఏంటి, వివాహాలు సరిగ్గా కావటం లేదు అంటే ఇంటి యొక్క వాస్తు లోపం ఏదో ఉంది, అందుకే పెళ్ళి కావటం లేదు అనుకొని ఆ పర్టికులర్ పాయింట్ని దృష్టిలో పెట్టుకొని ఆ ఇంటిని పరిశీలించటం జరుగుతుంది. వివాహాలు కాకపోవటానికి ఒక ఇంట్లో ఏం కారణాలు ఉంటాయి అంటే దోషాలు ఏమున్నాయి అది చూసుకోవటం అన్నమాట. ఇప్పుడు వివాహము, జాతకము, వాస్తు ఇవి మూడు. ఒక్కొక్కసారి ఎట్లా అవుతుందంటే ఆ ఇంటి లోపల వివాహాలు జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి వాస్తు దోషం వల్ల. అయినా జరుగుతాయి, కానీ ఆ వైవాహిక జీవితం సంతృప్తికరంగా ఉండదు. So you are doing something against nature. వివాహానికి అనుకూలంగా ఒక ఇల్లు ఉండి అక్కడ వివాహం అయితే అక్కడ తప్పకుండా ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. అయితే కేవలము వాస్తుకి మాత్రమే వివాహ వ్యవస్థని కానీ వైవాహిక జీవితం యొక్క సంతృప్తిని కానీ ముడిపెట్టడము కరెక్ట్ కాదు. ఒక్కొక్కరి మనస్తత్వం ఉంటుంది, ఒక్కొక్కరి రిజిడ్నెస్ ఉంటుంది, ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఉంటుంది. ఆ మొండితనం ఇట్లాంటి వాటి వల్ల కూడా వివాహాలు ఫ్రూట్ఫుల్ పోతాయి. జాతకం ఉంది, జాతకరీత్యా ప్రస్తుతము ఒకరికి వివాహ యోగం ఉంది, కానీ వాస్తురీత్యా ఆ ఇంట్లో వివాహం జరిగే అవకాశం లేదు. అయినా కూడా వివాహం జరుగుతుంది, కానీ ఫ్రూట్ఫుల్గా ఉండదు. ఎందుకంటే వివాహము ఇద్దరు మనుషులకు సంబంధించిన విషయం, ఒకరికి కాదు. ఆ ఇద్దరికి కూడా సపరేట్ సపరేట్ జాతకాలు ఉంటాయి. వాళ్ళ ఇల్లు సపరేట్ ఇళ్ళల్లో ఉంటారు. వాళ్ళ ఇండివిజువల్ మెచ్యూరిటీ లెవెల్స్ డిఫరెంట్, ఇద్దరికి డిఫరెంట్గా ఉంటాయి. ఒకరి ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి వివాహ యోగము అయ్యే పరిస్థితి లేదు. కానీ ఆ వచ్చినటువంటి మ్యాచ్ ఒక అబ్బాయి కావచ్చు, ఆ అమ్మాయి కావచ్చు, వాళ్ళకి వివాహ యోగం ఉంది, వాళ్ళకి తప్పకుండా వివాహం అవుతుంది. ఈ ఇంటికి పెళ్ళికి చూడటానికి వచ్చారు వాళ్ళు. ఆ అబ్బాయికి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనిపించవచ్చు, అనిపించకపోవచ్చు. ఈ అమ్మాయి కూడా అట్లాగే ఉంటుంది. వాళ్ళిద్దరిని కలిసి కాసేపు మాట్లాడుకోండి అంటారు. ఆ మాట్లాడుకోవటంలో కొన్ని కొన్ని జరుగుతాయి, అందులో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ అమ్మాయిని ఆ అబ్బాయి ఇష్టపడితే ఆ అబ్బాయికి వివాహ యోగం ఉంది కాబట్టి అతని డామినెన్స్ ఉంటుంది. ఈ అమ్మాయికి వివాహ యోగము ఉండి కూడా ఒక ఇంట్లో ఉండి ఆ ఇంటి యొక్క వాస్తు వల్ల ఈ అమ్మాయికి వివాహం జరగటం లేదు అంటే వివాహ యోగము అన్నది ఇక్కడ పనిచేస్తుంది. కానీ వివాహము జరగకపోవటము అన్నది వాస్తు దోషం ఒకటి ఉన్నప్పుడు పెళ్ళి అయినా సరే వాళ్ళిద్దరూ విడిపోయవలసి వస్తుంది.
సో దాని ప్రభావం చూపెడుతుంది, దీని ప్రభావము చూపెడుతుంది.
అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారంటే ఇలాంటి వివాహానికి సంబంధించి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మనం ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు వాస్తుపరంగా?
That depends on individual cases. ఇప్పుడు ఒక ఇంట్లో అనారోగ్యానికి సంబంధించినటువంటి వాస్తు దోషం ఉందనుకోండి, ఇది ఒక అవేర్నెస్ కోసం చెప్తున్నా నేను. చాలామంది ఇంట్లో వివాహ యోగం లేదు, అది చేయండి, ఇది చేయండి, ఆ హోమం చేయండి, ఈ హోమం చేయండి, రకరకాలు చెప్తూ ఉంటారు. But before that one should know what actually this is. ఒకరింట్లో ఇంటికి ఒక దోషం ఉండి దానివల్ల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందనుకోండి, ఆ ఇంట్లో వాళ్ళందరూ అనారోగ్యం పాలు కారు. That effects, అది ఆ దోషం ఏదైతే ఉంటుందో అది అందరి మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కానీ అందరూ ఒకేలాగున దానికి స్పందించారు. కొందరికి రెసిస్టెన్స్ బాగుంటుంది బాడీలో, వాళ్ళు వెంటనే దాని ప్రభావం, చెడు ప్రభావం కనపడకపోవచ్చు. కొందరికి రెసిస్టెన్స్ ఎక్కువ ఉండదు, వీక్ హెల్త్ ఉంటుంది, రెసిస్టెన్స్ ఎక్కువ ఉండదు. అటువంటి వాళ్ళకి దీని ప్రభావం తొందరగా కనపడుతుంది. చెడు ప్రభావం చూపెట్టే దోషం ఉంది అనగానే దాని గురించి మొత్తం చెడుగా ఎప్పుడు ఆలోచించకూడదు. That depends on so many factors. అందుకని అటువంటి అవకాశమే లేకుండా ఇల్లు కట్టుకుంటే ఈ సమస్యలే ఉండవు కదా.
అంటే ఇల్లు ఎలా కట్టుకోవాలంటారు అసలు?
దానికి నియమాలు ఉన్నాయి వాస్తుశాస్త్రంలో, దానికి సబ్జెక్ట్ ఉంది. ఇల్లు ఎట్లా కట్టుకోవాలి, ఏ గది ఎక్కడ ఉండాలి, అది ఏ పరిమాణంలో ఉండాలి, దాని ఖాళీ స్థలాలు ఎక్కడెక్కడ ఎంతెంత ఖాళీ స్థలాలు వదలాలి, అది ఖాళీ స్థలాలు వదలలేనటువంటి అపార్ట్మెంట్స్ అయితే ఏ విధంగా ఉండాలి, బాత్రూమ్స్ ఎక్కడ ఉండాలి, టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, వంటగది ఎక్కడ ఉండాలి, ఇంక అంత పెద్ద సమగ్రంగా నియమాలే ఉన్నాయి. అవన్నీ we will discuss. So ఇప్పుడు వివాహానికి సంబంధించినంత వరకు ఇది. వివాహం జరగకపోవటానికి ఇంటి వాస్తు బాగుండొచ్చు, జాతకరీత్యా వివాహం జరిగే యోగం లేకపోవచ్చు. అయినా కూడా మళ్ళీ నేను చెప్పాను, ఇద్దరికి సంబంధించిన విషయం కదా. ఇద్దరు చూసుకున్నప్పుడు ఒకరికి వివాహ యోగం ఉన్నప్పుడు అతను ఇష్టపడితే అవుతుంది పెళ్ళి. అతను ఇష్టపడాలి అన్నది ఈ అమ్మాయిని చూసినప్పుడు అక్కడ వచ్చేటటువంటి వైబ్రేషన్స్ అతనికి పాజిటివ్గా ఉండాలి. అవి ఇప్పుడు ఇంట్లో వాస్తుదోషం ఉన్నప్పటికీ ఈ టెంపరీగా కొన్ని ప్రత్యామ్నాయ పద్ధతులు పాటించటం వలన ఈ దోషం యొక్క సాంద్రత టెంపరీగా తగ్గుతుంది. ఆ సమయంలో పెళ్ళైపోతుంది.
కానీ పెళ్ళైన తర్వాత జీవితం అనేది కొంచెం కష్టంగానే ఉంటుందండి.
పెళ్ళైన తర్వాత ఈ అమ్మాయి పోయి అక్కడ ఉంటుంది కదా, ఈ ఇంటి వాస్తుతో ఆమెకు సంబంధం ఏముంటుంది?
ఇట్లా
అప్పుడు ఆ వాస్తు ప్రభావం అనేది ఉంటుంది.
అక్కడిది. ఇట్లా చాలా కాంబినేషన్స్ ఉంటాయి వీటికి. ఒకటే విషయం పట్టుకొని దానివల్లే మిగతా అన్నీ అట్లా కాదు. There are so many combinations.
అంటే అద్దెల్లుకి కూడా ఈ వాస్తు అనేది ఉంటుందంటారా? చాలామంది అనుకుంటారు ఇది మాకు సొంత ఇల్లు కాదు కదా, ఈ ఇల్లు కాకపోతే మేము ఇంకో ఇంట్లో ఉంటాం అని కొంచెం లైట్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు అంటే మనం ఉంటున్నాం కాబట్టి అద్దింటిలో ఉన్న వాస్తు కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది అంటారా, లేకపోతే కేవలం సొంత ఇల్లు వాస్తు మాత్రమే చూపిస్తుంది అంటారా?
అద్దె ఇల్లు, సొంత ఇల్లు ఇవన్నీ కూడా ప్రభావాలను చూపెడతాయమ్మా. ఆ ప్రభావం చూపెట్టని ఇల్లు అంటూ ఏది ఉండదు. ఈవెన్ ఒక్కోసారి ఇంటి పక్కింటి ఈ వాస్తు ప్రభావం కూడా చూపెడుతుంది.
పక్కింటి వాళ్ళ వాస్తు ప్రభావం కూడా మన మీద చూపిస్తుంది. అదే రకంగా చూపిస్తుంది అంటారు?
చూపెడుతుంది,
అంటే మనం వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండట్లేదు కదా.
ఉండట్లేదు కానీ చూపెడుతుంది. ఇట్లా చాలా ఉంటాయి. అంటే వాస్తు అంటే కేవలం మన ఇంట్లో ఉండి మన ఇంటి నాలుగు గోడల మధ్యన ఉండేది మాత్రమే వాస్తు కాదు. మన ఇంటి యొక్క పరిసరాలన్నీ కూడా వాస్తు పరిధిలోకే వస్తాయి. ఆ పరిసరాలలో ఉండేటటువంటి నైబర్స్ ఇళ్ళు ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రభావం చూపెడుతూనే ఉంటాయి. ఇప్పుడు అందుకే ఈ మధ్యన చాలా వరకు గేటెడ్ కమ్యూనిటీస్లో ఇండివిజువల్ హౌసెస్ కడుతున్నారు. దాని మీద జనాల మక్కువ ఎక్కువ ఉంది ఈ రోజుల్లో. విల్లాస్ అంటారు కదా, ఇండివిజువల్గా ఎవరితో సంబంధం లేకుండా ఉంటారు అందరూ.
విల్లాస్.
ఒకరి ఇంటి పక్కన ఇంకొకరి ఇల్లు ఉంటుంది, దానికి దీనికి అటాచ్మెంట్ ఉండదు. ఇది స్వతంత్రంగా నాలుగు వైపులా ఖాళీ స్థలంతో ఉంటుంది. ఆ పక్కన ఇల్లు కూడా అట్లాగే ఉంటుంది. సో ఎవరితో సంబంధం లేకుండా ఇట్లా ఉండటం, అట్ the same time ఒక గేటెడ్ కమ్యూనిటీ, ఇటువంటి వాటికి ఎక్కువ ఇష్టపడుతున్నారు.
Thank you so much.
Sairam.